Mytri Media news ఛానల్కు స్వాగతం.
చూశారు ఏ రకంగా క్వాలిఫికేషన్లు మార్చి ఎవడు క్వాలిఫై కాకుండా, ఎవడు టెండర్ వేయకుండా ఎలా రిస్ట్రిక్ట్ చేశారో, ఒకే సంస్థకి 90% పనులు ఎలా, ఆర్డర్లు ఎలా ఇచ్చారో చూశారు, రేట్లు ఎలా పెంచారో చూశారు. ఇన్స్పెక్షన్ లేదు, గాడిద గుడ్డు లేదు. వాడు 1000 ట్రాన్స్ఫార్మర్లు వస్తాయని చెప్పి లెటర్ రాస్తాడు. పైన ఇంజనీరు అరే ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపరా అని ఈయన ఒక లెటర్ రాస్తాడు. అదే రోజు సాయంత్రానికల్లా ఇన్స్పెక్షన్ చేసేసాం సార్, అంతా ఆల్ రైట్ సార్ అని ఈయన సంతకం పెడతాడు. మర్నాటికల్లా బ్యాంకులో డబ్బులు పడిపోతాయి, షిరిడి సాయి బ్యాంకులో డబ్బులు పడిపోతాయి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి. ఇన్స్పెక్షన్ చేయాల్సిన అవసరం లేదు, అసలు సప్లై చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇన్స్పెక్షన్ అంటారేంటి? ఎవడు చేయమన్నాడు సప్లై? కాగితాలే కదా. ఇది ఇంకొక మార్గం. తోటలో గోడౌన్ ఉంటుంది, తిరుపతిలో బిల్లులు కడతారు. తోటలో గోడౌను, అది షిరిడి సాయి గోడౌనే, గవర్నమెంట్ గోడౌన్ కాదు. తోటలో వాళ్ళ గోడౌన్ ఉంటుంది, తిరుపతిలో బిల్లులు పాస్ అవుతాయి. పీలేరు దగ్గర ఆయిల్ సీడ్ గోడౌన్ ఒకటి ఉంది తోటలో. ఆ గోడౌన్లో ఒక 5,000 10,000 మీటర్లు దానికి సంబంధించిన ఎక్విప్మెంటు ఉంటుంది. అది షిరిడి సాయి వాళ్ళ ప్రైవేట్ గోడౌన్, అంటే లీజుకి తీసుకున్న గోడౌన్. చిత్తూరు జిల్లా లేకపోతే తిరుపతి జిల్లాకి సంబంధించినటువంటి ఇంజనీరు ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడికి పంపిస్తారు. లెక్కేస్తావా, నీకు ఓపిక ఉందా, 10,000 లెక్కేస్తావా? ఓ నాకు ఓపిక లేదు సార్. ఫోటోలు తీసుకో, ఇక్కడ 2,50,000 మీటర్లు ఉన్నాయి అని రాసేసాను సార్. తీసుకుని రై పంపించరా, తిరుపతి పంపించి రేపు పొద్దున బిల్లు పెట్టమను. 2,50,000 మీటర్లకి బిల్లు అయిపోయింది. అనంతపూర్ జిల్లా ఇంజనీర్ మళ్ళీ ఇదే గోడౌన్కి వస్తాడు. ఇదే 2 లక్షల మీటర్లు అనంతపూర్లోకి సంబంధించిన మీటర్లని ఇంకొకటి రాస్తాడు. మర్నాడు చిత్తూరు జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, మొత్తం రాయలసీమకు సంబంధించిన 11 లక్షల మీటర్లు తోటలో గోడౌన్లో ఉన్నట్టుగా ఇంజనీర్లు సర్టిఫై చేసేస్తారు. మొత్తం ఆ మీటర్లు కూడా కాదు, మీటర్లకి అమర్చే పరికరాల బిల్లు మొత్తం టెండర్ వాల్యూ 1,400 కోట్లు. అందులో 80% 1000 కోట్లు బిల్లు ఎలక్షన్లు ఇంకొక రేపొద్దున ఉన్నాయనగా ఎలక్షన్ల ముందు గబగబా 80% బిల్లు 1000 కోట్ల బిల్లు చేసేసుకుని తీసేసుకున్నారు. మీటర్ల పరికరాలు ఎస్పీడీసీఎల్ దగ్గర లేవు, ఒక్క పరికరం కూడా అప్పచెప్పలా, అన్ని తోటలో గోడౌన్లోనే ఉన్నాయి, బిల్లులు మాత్రం అయిపోయినాయి. ఏమండి ఇంత అన్యాయమా అని మీరు అందరూ అడగొచ్చు. నేను అడిగేది ఈ అన్యాయం ఇంకా ఎందుకు కొనసాగుతుంది అని నేను అడుగుతున్నా. 80% బిల్లులు 1000 కోట్లు ఇచ్చారా, ఇంకొక 20% మట్టుకు ఎందుకు వదిలిపెట్టాలి? ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారిన తర్వాత మిగిలిన 20% కూడా బిల్లులు పెట్టేసి 200 కోట్లు తీసేసుకున్నారు. ఇవాళ ఒక్క పరికరం కూడా సప్లై చేయకుండా మీటర్ల అనుబంధ పరికరాల పేరుతో 1200 కోట్ల రూపాయల బిల్లులు ఎస్పీడీసీఎల్ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి చెల్లింపులు చేసింది. ఒక్క పరికరం కూడా ఎస్పీడీసీఎల్ గోడౌన్లో లేదు, వాళ్ళ స్టోర్లో లేదు, వాళ్ళ ఇన్వెంటరీలో ఎక్కడా లేదు. 11 లక్షల మీటర్లు లేవు, పాడు లేవు. అక్కడ ఉంటే ఒక 50,000 లక్ష మీటర్ పరికరాలు ఉండుండొచ్చు. అసలు మీటర్ల పరికరాలు కొనకుండానే 11 లక్షల మీటర్లకి బిల్లు చేయగలిగారు అని అంటే ఏ స్థాయిలో ఇది వ్యవస్థీకృతమైపోయిందో మీరు ఆలోచించండి. ఇది ఒక్క మనిషి వల్ల జరిగే పని కాదు, మొత్తం ఒక ముఠా, ఒక వ్యవస్థగా ఏర్పడిపోయింది. దురదృష్టవశాత్తు వెంకటేశ్వర స్వామి కళ్ళ ముందు తిరుపతి కేంద్రంగా జరుగుతుంది ఇదంతా. మీరందరూ కూడా స్థానికులు. 75,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ని 1,50,000కు కొంటే 45,000 పెట్టి కొనాల్సిన కండక్టర్ని 80,000 పెట్టి కొంటే 3 లక్షలు ఉండాల్సినటువంటి M6, M9 టవర్లని 7 లక్షలు పెట్టి కొంటే ఈ ఎస్పీడీసీఎల్కి నష్టాలు రాక ఏమవుతాయి, అప్పులు పెరక్క ఏమవుతాయి? 2019లో 13,000 కోట్ల రూపాయలు అప్పున్న ఎస్పీడీసీఎల్ 2024 వచ్చేసరికి 39,000 కోట్ల అప్పుల్లో తేలింది. ఇది మన పరిస్థితి. వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొక ఆర్డిఎస్ఎస్ అని చెప్పి అగ్రికల్చరల్ లైన్లు, ఇళ్లకు వాడే లైన్లు సెపరేట్ చేసే కార్యక్రమం ఒకటి పంపించి ఒకటి తయారు చేసింది. రాష్ట్రాలన్నింటినీ ఇంప్లిమెంట్ చేయమంది. అందులో ఇంత భాగం 40%, 20%, 60% మేము ఇస్తామంది. వెరీ గుడ్, నడుస్తుంది. ఆర్డిఎస్ఎస్ పనులు ఒక పెద్ద అడ్డులాగా దొరికినాయి. ఆ పనుల్లో 95% పనులు కేవలం షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, రాఘవ, ఇంకొకటి కొద్దిగా ఎన్సిసి, ఈ మూడు కంపెనీలకే 95% పనులు ఇచ్చారు. ఆ రాఘవ ఎవరిదో మీకు తెలుసు. ఎలక్షన్ల ముందు ఒకళ్ళు నడిపేవాళ్ళు దాన్ని, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళు నడుపుతున్నారు. ఏ రాయి అయితే పళ్ళు ఒడగొట్టుకోవడానికి. ఆర్డిఎస్ఎస్లో కూడా 26,000 ట్రాన్స్ఫార్మర్లకు ఆర్డర్ తీసుకుంటుంది షిరిడి సాయి. 5-6 వేలు బిగిస్తారు, 20,000 ట్రాన్స్ఫార్మర్లు సప్లై చేసినట్టుగా రాసేసుకుంటారు. ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఈ ఎస్పీడీసీఎల్ గోడౌన్లో ఉండదు, వాళ్ళ గోడౌన్లోనే ఉంటాయి. బిల్లులు తీసేసుకున్నారు 20,000 ట్రాన్స్ఫార్మర్లకి. బిగించవేరా అంటే బిగించే కాంట్రాక్ట్ కూడా నాదే, అది చేయను. ఎందుకంటే నేను జిల్లాలు జిల్లాలు అమాంతం భోంచేయడానికి రెడీగా అయిపోయా. జిల్లాలకు జిల్లా కాంట్రాక్ట్ తీసుకుంటే వర్కర్లు ఎక్కడ దొరకాలి? వర్షాలు, పాడు, తాళ్ళు, మోకులు, మనుషులు దొరకాలిగా. పని మెల్లగా సాగుతుంది. 20,000 ట్రాన్స్ఫార్మర్లు సప్లై చేసినట్టుగా రాసేసుకున్నారు. రాసేసుకుని 2 ఏళ్ళు అయింది. దాన్ని ఆ ట్రాన్స్ఫార్మర్ బతికే 5 సంవత్సరాలు దాని వారంటీ. అంటే ఈయన అమర్చే లోపల దాని వారంటీ పీరియడ్ కూడా అయిపోద్ది. నన్ను ఏం చేయమంటావు? నేనైతే సప్లై చేశాగా, మరి ఎందుకు బిగించలేదురా అంటే నేనే బిగించాలిగా, నేను బిగించలా. ట్రాన్స్ఫార్మర్ సప్లై చేసేవాడు వాడే, బిగించేవాడు వాడే, వారంటీ లోపల ఏదన్నా లోపాలు ఉంటే సరి చేయాల్సింది వాడే. ఎవడు అడిగేవాడు ఎవడు? ఎలక్ట్రిసిటీ మీటర్లు మీరు అందరూ పేపర్లో చదివారు. మిగిలిన రాష్ట్రాలన్నీ 6,000కి 5,000కి కొంటే మన ఘనత వహించిన మహానుభావులు ప్రబుద్ధులు దాదాపు 32,000 రూపాయలు పెట్టుకున్నారు మీటర్లు. ఏమిరా అంటే ఆ మీటర్ వేరండి, మీటర్కి అమర్చే స్విచ్ వేరు, దాని మెయింటెనెన్స్ ఒక 12 ఏళ్లకి దాని ఖర్చు వేరు అని చెప్పి మూడు బిల్లులుగా విభజించి కళ్ళు కప్పడానికి 10 ఏళ్ళు మెయింటెనెన్స్ మీటర్ ఖరీదు కలిపి మిగిలిన రాష్ట్రాలన్నీ 6,000 7,000 మహా అయితే 8,000 కొంట అంటే మనం 32,000 33,000 పెట్టి కొన్నాం. అవి కూడా బిగించలా, అవి కూడా వాడటల్లా, వాడకుండా ముందు బిల్లులు అయితే కట్టేసాం. మిత్రులారా, ఒక్కటే మీ దృష్టికి రాదల్చింది ఏంటంటే, అవి చాలామంది అన్నారు అవి ప్రజలే అవినీతి పరులు అయిపోతే వీళ్ళని ఏమనుకుంటారు. అదేమి కాదు, ప్రజలు ఎప్పుడూ అవినీతి పరులు కాదు. ప్రజలు ఎప్పుడు అవినీతి పరులు ప్రజల నుంచే వస్తారు, నేను కాదంటల్లా. బట్ ప్రజలని గంపగుత్తగా మనం అవినీతి పరులు అనడం సమంజసం కాదు, వాస్తవం కూడా కాదు. అది ప్రజలు వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు నానా కష్టాలు పడేవాళ్ళు. కాబట్టి ప్రజల్ని మనం ఒక నిస్పృహపూరితమైనటువంటి గా పెయింట్ చేసుకోకూడదు. ఇది ఒక మాఫియాలాగా ఇరుక్కుపోయింది, ఈ చట్టంలో ఇరుక్కుపోయింది. అది మెల్లగా మొదలై 2023లో తన విశ్వరూపాన్ని చూపించడం మొదలుపెట్టి అది ఇవాల్టి వరకు కూడా తన విశృంఖలత్వాన్ని, విశ్వరూపాన్ని కొనసాగిస్తారు. దీన్ని ఆపకపోతే ఇంకొకటి ఏంటంటే ఈ మాఫియాల దుర్లక్షణం, దీన్ని ఎక్కడో చోట ఆపకపోతే అది ఇంకా పెద్దదైపోతుంది తప్ప తగ్గడం దాని లక్షణం కాదు. దాని అంతటా అది తగ్గించుకోదు. ఎందువల్లంటే ఒకసారి అలవాటు పడిన తర్వాత ఈ అవినీతి ఆకలి పెరుగుతుంది, అందులో పంచుకు తినే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. కాబట్టి ఇంకా ఇంకా డిమాండ్ పెరిగిపోతూ ఉంటుంది. పూర్వం నుంచి విద్యుత్ రంగంలో అవినీతి లేదా అంటే ఉండేది, కొద్ది స్థాయిలో ఉండేది, అన్ని రాష్ట్రాలతో పోల్చుకోదగ్గ స్థాయిలో ఉండేది. ఇక్కడ సడన్గా ఎందుకు ఎంత పెరిగిపోయింది? 75,000 ఉత్తరప్రదేశ్ కడితే 87,000 తెలంగాణ ఎందుకు కడుతుంది? ఆ 12,000 మీకు అర్థమైపోతుంది ఆ తేడా ఎందుకు వచ్చిందో. అక్కడ 87,000 ఉంటే మనం 1,20,000 ఎందుకు కడుతున్నాం అంటే మన ఆకలి ఆ స్థాయిలో ఉంది. దీన్ని ఇక్కడ ఆపకపోతే 2 లక్షలు చేస్తాడు దాన్ని, మళ్ళీ కట్టేది డబ్బులు కట్టేది మనం. కాబట్టి పోతే పోనీలే అని ఊరుకునే పరిస్థితి వాళ్ళ లేదు దురదృష్టవశాత్తు. నాకు అనుమానం ఏమిటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వెరపు లేకుండా నిస్సిగ్గుగా 2023లో మొదలుపెట్టినటువంటి ఈ దోపిడీ కార్యక్రమాన్ని అదే స్థాయిలో ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తోంది అని అంటే ఈ మాఫియా నుంచి ఎస్పీడీసీఎల్ని, రాయలసీమ ప్రజల్ని, తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని విముక్తి చేసే కెపాసిటీ అసలు ఈ గవర్నమెంట్కి ఉందా లేదా అని నాకు అనుమానం. ఈ మాఫియా నుంచి మన విముక్తి చేసే కెపాసిటీ, శక్తి సామర్థ్యాలు ఈ ప్రభుత్వానికి ఉన్నాయా లేవా అనేది నాకు అనుమానం కలుగుతా. వీళ్ళు మాఫియా మోనోపలి అయిపోయి, మాఫియా ఒక్కడ వల్ల కాదు, ఒక షిరిడి సాయి ఎలక్ట్రిసిటీ కంపెనీ ఒక్కళ్ళ వల్ల కాదు, వాళ్ళకి కావలసినటువంటి వస్తు సామగ్రి మొత్తం ఎస్పీడీసీఎల్లో ఏర్పరచుకున్నారు. పర్చేజ్ డైరెక్టర్ ఎవడు, ఫైనాన్స్ డైరెక్టర్ ఎవడు, ఆపరేషన్స్ డైరెక్టర్ ఎవడు, క్వాలిటీ కంట్రోల్ చీఫ్ ఇంజనీర్ ఎవడు, లేకపోతే డిఈనో ఏదో స్థాయి ఆపరేషన్స్ వాడు ఎవడు, స్టోర్ మెయింటైన్ చేసేది ఎవడు, అకౌంట్స్లో కూర్చునేది ఎవడు, ఆడిట్ చేసేది ఎవడు, ఈ మొత్తం కరెక్ట్గా ఇరికిచ్చేశారు మనుషుల్ని. అందులోకి ఎవడో ఎంటర్ కావడానికి వీల్లేదు, అది ఒక సాలిగూడు. వీళ్ళు ఇంకోటి ఏం చేశారు, అసలు సప్లై చేయకుండానే డబ్బులు తీసుకుని వాళ్ళ కింద పనిచేసే సబ్ కాంట్రాక్టర్లకు మాత్రం డబ్బులు కట్టలా. డబ్బులు కట్టకుండా ఇవాళ సబ్ కాంట్రాక్టర్లు దివాళా తీసే పరిస్థితికి వచ్చారు. వేరే ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎంఎస్ఎంఈలు ఉన్నాయి, చిన్న చిన్న ఉత్పత్తిదారులు, మధ్య తరహా పరిశ్రమలు, ఆ పరిశ్రమలు మొత్తం మూతపడేలాగా చేశారు. లేకపోతే వాళ్ళు దివాళా తీశారు, లేకపోతే వేరే రాష్ట్రాలకు పోయి నానా కష్టాలు కూడా అమ్ముకుంటున్నారు. అంటే కాంపిటీషన్ మొత్తాన్ని జీరో చేసేసారు, మోనోపలి అయిపోయారు. మరి ఇంత మోనోపలి అయిపోయిన ఇనప చట్రంలాగా బిగించుకుని ముందుకు ముందే డబ్బులు తీసేసుకుని ఇదే డబ్బుల్ని మళ్ళీ ఇండోసోల్ అని ఇంకో కంపెనీలో పెట్టి, లేకపోతే మీరేదో అన్నారు పంప్డ్ స్టోరేజ్ అని ఇంకో కంపెనీ పెట్టి, యాక్సిస్ పవర్ అని ఇంకో కంపెనీ పెట్టి, ఇలా ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ పోతున్నారే తప్ప ఇది తగ్గే పరిస్థితి కనపట్టల్లా. అసలు వీళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి గవర్నమెంట్కి ఉందా, లేకపోతే వాళ్ళ చేయి కూడా దాటిపోయిందా అనే అనుమానం కలుగుతా.
చీఫ్ సెక్రటరీ అయినే, ఎనర్జీ సెక్రటరీ అయినే, సిఎండి అయినే, కింద సంతకం పైన సంతకం అంతా వాళ్ళే చేస్తూ ఉంటారు. ఇంకా ప్రభుత్వ పాత్ర అసలు మీరు ఇంత దీర్ఘకాలం చేశారు కదా, ఎప్పుడైనా ఇట్లాంటి చరిత్ర ఉందా ఈ స్థాయిలో?
లేదు.
ఏమో చీఫ్ సెక్రటరీనే, ఎనర్జీ సెక్రటరీ ఆయనే, సిఎండి ఆయనే, కింద సంతకం ఆయనే, పైన సంతకం ఆయనే.
నేను అనేది అందుకే అసలు దీన్ని ఆపే కెపాసిటీ గవర్నమెంట్కి ఉందా లేదా? మరి లేనప్పుడు మళ్ళా మన అదాని లేకపోతే షిరిడి సాయి విశ్వేశ్వర రెడ్డి ఆయన్నే ఆ కుర్చీలో కూర్చోబెడితే పోద్దిగా, ఆయనతోనే డీల్ చేసుకుందాం. మధ్యలో ఈ ప్రభుత్వాలు ఎందుకు మనకి? వినియోగదారులు అందరూ కలిసిపోయి ఆయనకే దండం పెట్టి, బాబు ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, మమ్మల్ని రక్షించండి, కొంచెం తగ్గించండి, రేట్లు తగ్గించండి, ఆయన్నే బతిమలాడుకుంటాక మధ్యలో ఈ ప్రభుత్వాలు ఎందుకు? ఇది ఈ రోజున ప్రశ్న. ఒక రకంగా చూస్తేనేమో ఇది మన నిరాశ నిస్పృహలకు దారితీసే పరిస్థితి. కానీ నిరాశ నిస్పృహ చెందే సౌభాగ్యం మనకుందా? ఆ లగ్జరీ మనకుందా? లేదే. బిల్లు కట్టాలిగా పొద్దున్నే. We don't have the luxury to be cynical about this.
కాబట్టి ప్రజల్ని చైతన్యపరచడం, చాలామంది వక్తలు చెప్పినట్టుగా వీటిని, ఈ వాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం. ఎందువల్లంటే మనకు ప్రభుత్వం ఉంది, ప్రతిపక్షం ఉంది. కానీ ఒక రకంగా చూస్తే షిరిడి సాయి ముందు ప్రభుత్వం లేదు, ప్రతిపక్షం లేదు. అదానీ వెనకాల ఉన్నాడు కాబట్టి డేటా సెంటర్ స్థాపనను కూడా విమర్శించలేని పరిస్థితిలో ఇవాళ ప్రతిపక్షం తనను తాను పరిస్థితిలో క్షీణించిపోయిందనంటే ఎస్పీడీసీఎల్లో ఉండే అవినీతి నుంచి మన ప్రతిపక్షం ఏడ కాపాడుద్ది? ఒక్క ఫోన్ కాల్ చాలు. కాబట్టి ప్రజలే ప్రతిపక్షం ఈ రోజున, ప్రజా సంఘాలే ప్రతిపక్షం. ప్రజలు తమ తమ బాగోగులు తామే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. కాబట్టి ప్రజల్లోకి ఈ మాటను తీసుకువెళ్ళి ప్రజల్లోకి విస్తృతంగా చైతన్యపరిచి ప్రజల్నే దీనికి సమాధానం వెతుక్కోమని చెప్పాలి తప్ప ఇప్పుడున్నటువంటి ఏ ఏజెన్సీల్ని ఏదో ఈఆర్సీనో లేకపోతే ఇంకొకళ్ళనో అక్కడి నుంచి న్యాయం జరుగుతుందని ఆశించడం మన భ్రమే అవుతుంది తప్ప ఇంకోటి కాదు. మనం అనవసరంగా టైం వేస్ట్ చేయడం అనవసరం. దీన్ని ప్రజల్లోకి తీసుకుపోదాం, ప్రజల్ని నిర్ణయించుకోమందాం. ఇవన్నీ మనం అసలు పబ్లిక్ డిస్కోర్స్లో మంచి మాటలు కాదు. ఏమయ్యా ఎలక్షన్లకు డబ్బులు తీసుకుని ఓటేస్తున్నావు కదా, నువ్వే అడగడానికి నీకేం హక్కు ఉంది? ఏమిటండి, ప్రజలందరినీ మనం తప్పుడు వాళ్ళని చేసేసి మనం ఏమి రాజకీయం చేస్తాం, లేకపోతే ఏమి చైతన్యపరుస్తాం? ఎవడు వాడు అడిగి నీ జేబులోంచి లాక్కున్నాడా? నువ్వు కదా వద్దన్నా అడిగినా అడగకపోయినా తీసుకెళ్ళి ఇచ్చేది ఎందుకయ్యా అంటే దీన్ని సమర్థించుకోవడానికి. కాబట్టి ప్రజల్ని చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన వక్తలు అందరూ కూడా ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు. మీకు మేము నేర్చుకోవాలి తప్ప మీకు నేర్పే పరిస్థితిలో మేము లేము. కాబట్టి దీన్ని ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్ని ఎలా దీనికి వ్యతిరేకంగా ఒక పోరాటానికి సిద్ధపరచాలి అనేది మనం ఆలోచించాలి. ఈ విషయంలో కూడా ప్రజల్ని చైతన్యపరచడం, ఒక పోరాటానికి దారి తీయడం, ఒక సిద్ధపరచడం అనే విషయంలో కూడా దయచేసి కొన్ని సూచనలు ఇవ్వండి. కాబట్టి తీసుకునైనా సరే దీన్ని ముందుకెలా తీసుకెళ్దామో ఆలోచించండి. మనం కూర్చుని బిస్కెట్లు తిని టీ తాగి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతే ఉపయోగం లేదు. కాబట్టి ఇది ముఖ్యమైన ప్రజల ముఖ్యమైన సమస్య కాబట్టి దీనికి పరిష్కారాలు కూడా సూచించమని చెప్పి ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తూ.